Hello friends, welcome to Logical Mind Education. ఈ వీడియోలో మనం తెలంగాణ టెట్ కోసం అన్ని సబ్జెక్ట్స్ నుంచి వెరీ ర్యాండమ్గా ఒక 10 ప్రశ్నలు అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాం. సో ఈ సిరీస్ అనేది నెక్స్ట్ ఇలాగే కంటిన్యూ అవుతుందండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో వీడియో కనుక మీకు అప్లోడ్ చేసినట్టయితే వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అంతేకాకుండా మన WhatsApp అండ్ Telegram గ్రూప్స్లో కూడా ప్రతిరోజు ఒక సబ్జెక్టు మీద కొన్ని ప్రశ్నలు అయితే క్విజ్ రూపంలో అందిస్తున్నాం. సో టెట్ జరిగే వరకు కూడా ఈ ప్రశ్నలు అందించడం జరుగుతుంది. సో ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి మనకు పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ప్రకారం ద్రవ్యనిత్యత్వ భావన ఏ దశలో ఏర్పడుతుంది? ఈ కాన్సెప్ట్ ఆఫ్ మనకు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి వాళ్ళకి అవసరం, వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా సో దాన్ని మనమైతే చేద్దాం. పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో కాన్సెప్ట్ ఆఫ్ కన్జర్వేషన్ అనేది ఎప్పుడు ఏర్పడుతుంది? ఇంద్రియ చాలక దశ సెన్సరీ మోటార్ స్టేజ్లోన, పూర్వ ప్రచాలక దశ ప్రీ ఆపరేషనల్ స్టేజ్లోన, మూర్త ప్రచాలక దశ కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్లోన, అమూర్త ప్రచాలక దశ ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్. సో మనకు నేను ప్రశ్న చదివిన తర్వాత మీరు ఆన్సర్ను ఊహించే ప్రయత్నం చేసినట్టయితే మీరు కూడా ఎగ్జామ్ రాసిన ఫీలింగ్ అనేది కలుగుతుంది. సో దీంట్లో వచ్చేసి మనకు మూర్త ప్రచాలక దశ అనేది అవుతుంది, కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ అనేది ఆన్సర్ అవుతుంది. ఎందుకు అంటే పిల్లవాడు ఒక వస్తువు ఆకారం మారినంత మాత్రాన దాని పరిమాణం లేదా ద్రవ్యరాశి మారదు అని గ్రహించేది ఈ మూర్త ప్రచాలక దశలో 7 నుంచి 11 ఏళ్ళ లోపు ఇది ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ తెలుగు వ్యాకరణానికి సంబంధించి కంద పద్యానికి సంబంధించి కింది వాటిలో సరికాని లక్షణం ఏది అని అడుగుతున్నాడు. ఆప్షన్లు మనం చూసుకున్నట్టయితే 1, 3 పాదాలలో 3 గణాలు ఉంటాయి, 2, 4 పాదాలలో 5 గణాలు ఉంటాయి, 6వ గణం తప్పనిసరిగా జగణం లేదా నల గణం అయి ఉండాలి, బేసి గణంలో జగణం ఉండకూడదు. సో దీనికి సంబంధించి మనకు ఆన్సర్ ఏంటంటే బేసి గణంలో జగణం అనేది ఉండకూడదు. ఇది కందపద్యం యొక్క లక్షణం కానిది. నెక్స్ట్ మనం మ్యాథ్స్లో నుంచి ఒక క్వశ్చన్ చూసినట్టయితే ఒక పని ఏ ఒక పని బి కంటే 2 రెట్లు వేగంగా చేయగలడు. వారిద్దరూ కలిసి ఆ పని 12 రోజుల్లో పూర్తి చేస్తే బి ఒక్కడే ఆ పని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలడు? ఇది మనకు టెక్స్ట్ బుక్లో ఉన్న బిట్ అండి. సో ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి బిట్టుని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి క్వశ్చన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం 3 నుంచి 8వ తరగతి వరకు అయితే మ్యాథమెటిక్స్ క్లాసెస్ని అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. అది మనకు డిస్క్రిప్షన్లో ఉన్న Logical Mind Education యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు అందులో మ్యాథమెటిక్స్ క్లాస్ ఉంటాయి. అదేవిధంగా Telugu, English, maths and physical science classes అన్నీ కలిపిన TET and DSC online class అనే కోర్సు కూడా ఉంటుంది. సో మీరు అది కూడా చూడవచ్చు. ఈవెన్ మనం టెస్టులు కూడా టాపిక్ వైజ్గా టెస్టులు అనేవి కండక్ట్ చేస్తున్నాం. వెరీ లో ప్రైస్కి కేవలం 100 రూపాయలకి మీకు సోషల్ 3 నుంచి ఏదైతే 8వ తరగతి వరకు బిట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా చాప్టర్ వైజ్గా మీకు బిట్స్ ఉన్నాయి. ప్రాక్టీస్ చేసుకోవడానికి చదవచ్చు, బిట్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. తెలుగు కూడా మనము తొందరలోనే అందిస్తున్నాం, ఆల్రెడీ స్టార్ట్ అయింది. మేబీ రేపు ఎల్లుండిలోపు మనకు తెలుగు కూడా అయిపోతుంది. దీని తర్వాత మ్యాథమెటిక్స్ బిట్స్, ఇట్లా అన్ని రకాల బిట్స్ అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో దీనికి సంబంధించిన ఆప్షన్స్ వచ్చేసి 18 రోజులు, 24 రోజులు, 36 రోజులు, 48 రోజులు. దీనికి సంబంధించి మీరు క్వశ్చన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎలా చేయాలి అనేది అయితే ఎక్స్ప్లెనేషన్ ప్రతి క్వశ్చన్కి అయితే ఇక్కడ చెప్పండి, ఎందుకంటే ఆల్రెడీ మనం క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం. సో మీరు ప్రయత్నం చేయండి. ఆన్సర్ వచ్చేసి మనకు 36 రోజులు. దానికి సంబంధించిన వివరణ కూడా ఇక్కడ ఉంది, ఒకసారి వీడియోని పాస్ చేసుకొని మీరు కూడా చూడవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ 4 వచ్చేసి జనరల్ సైన్స్ బయాలజీకి సంబంధించి కిరణజన్య సంయోగ క్రియలో కాంతి చర్య హరిత రేణువులోని ఏ భాగంలో జరుగుతుంది అని చెప్పేసి అడుగుతున్నాడు. స్ట్రోమాలోనా, గ్రానాలోనా, మైటోకాండ్రియా, రైబోజోమ్స్. సో కాంతి చర్య జరిగే భాగం ఏది అంటే మనకు ఆప్షన్ వచ్చేసి గ్రానా అవుతుంది. ఎందుకోసము అంటే కిరణజన్య సంయోగ క్రియ రెండు దశల్లో జరుగుతుంది. ఒకటి కాంతి చర్య, ఒకటి నిష్కాంతి చర్య. ఇది తైలకాయిడ్ దుంతర్లైన గ్రానాలో జరుగుతుంది కాబట్టి కాంతి చర్య ఎక్కడ జరుగుతుంది అనేది అక్కడ చూస్తాం. ఒకవేళ నిష్కాంతి చర్య అయితే స్ట్రోమాలో జరుగుతుంది. సో రైట్. 73వ రాజ్యాంగ సవరణ చట్టం పంచాయతీరాజ్ 73rd amendment ప్రకారం గ్రామ సభను సంవత్సరానికి ఎన్నిసార్లు నిర్వహించాలి? సో గ్రామ సభను ఎన్నిసార్లు నిర్వహించాలి అంటే ఒకటోసారా, రెండు సార్ల, మూడు సార్ల, నాలుగు సార్ల అనేది ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి మనకు 2 సార్లు అవుతుందండి. అయితే కేంద్ర చట్టం ప్రకారం గ్రామ సభ కనీసం సంవత్సరానికి 2 సార్లు 6 నెలలకు ఒకసారి సమావేశం అవ్వాలి. సో ఈ ప్రస్తుతం చాలా రాష్ట్రాల్లో తెలంగాణతో సహా 4 లేదా 6 సార్లు నిర్వహిస్తున్నారు. కానీ ప్రశ్నలో చట్టం ప్రకారం కనీసం అని అడిగితే మాత్రం 2 సార్లు అనేది సరైంది అవుతుంది. అది మీరు గమనించాలి. నెక్స్ట్ ఆరో క్వశ్చన్ చూసినట్టయితే అక్షరాలను తలక్రిందులుగా రాయడం, అద్దం ప్రతిబింబాలుగా రాయడం అనేది ఏ రకమైన అభ్యసన వైకల్యం? మిర్రర్ ఇమేజెస్ రాయడం అనేది ఏ రకమైన అభ్యసన వైకల్యం అని చెప్పేసి అడుగుతున్నాను. లెర్నింగ్ డిజబిలిటీకి సంబంధించిందండి ఇది సైకాలజీలో. డిస్గ్రాఫియానా, డిస్లెక్సియానా, డిస్కాలిక్యులియా, డిస్ఫేసియా? ఆన్సర్ వచ్చేసి మనకు ఎస్, రాయడం అనేది డిస్గ్రాఫియాకి సంబంధించింది. వివరణ చూసుకుంటే డిస్గ్రాఫియా అనేది రాతకు సంబంధించిన లోపము, డిస్లెక్సియా అంటే చదవడానికి సంబంధించిన లోపము, క్యాలిక్యులియా అంటేనేమో మ్యాథ్స్కి సంబంధించిన లెక్కలకు సంబంధించిన లోపము, గుర్తుంచుకోవాలి ఇది. నెక్స్ట్ ఉదాహరణల నుండి సూత్రాన్ని రాబట్టే పద్ధతి, ఎగ్జాంపుల్ టు రూల్ అని దేనిని పిలుస్తారు? నిగమన పద్ధతి డిడక్టివ్ మెథడా, ఆగమన పద్ధతి ఇండక్టివ్ మెథడా, విశ్లేషణ పద్ధతి అనలిటిక్ మెథడా, సంశ్లేషణ పద్ధతి, సింథటిక్ మెథడ్. ఇందులో వచ్చేసి మనకు ఆన్సర్ ఏదవుతుందంటే ఆగమన పద్ధతి, ఇండక్టివ్ మెథడ్ అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఆగమన పద్ధతిలో నిర్దిష్ట అంశాల నుండి సాధారణీకరణకు వైపు వెళ్తుంది. అంటే ముందు ఉదాహరణలు చెప్పి తర్వాత సూత్రాన్ని చెబుతారు ఆగమన పద్ధతిలో. అదే నిగమన పద్ధతిలో అయితే ముందు సూత్రం చెప్పి తర్వాత ఉదాహరణలు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి సో ఇటువంటి ఆగమన నిగమన పద్ధతి మీద ఖచ్చితంగా పెడగాజీలో బిట్లు అయితే ఖచ్చితంగా పడతాయి. సో దానికి సంబంధించిన ఒక ప్రశ్న మీకు. నెక్స్ట్ తెలుగు సందులో నుంచి ఒక ప్రశ్న అయితే, అత్యంత అనుపదంలో దాగి ఉన్న సంధి ఏది? యనాదేశ సంధి, గుణ సంధి, సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధి. దీనికి సంబంధించిన ఆన్సర్ ఏమవుతుందండి మనకు? యనాదేశ సంధి అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఎందుకు అంటే అతి ప్లస్ అంతా అత్యంత అవుతుంది. సో దీనికి సంబంధించిన రూల్ వచ్చేసి ఈ ఊ రూలకు ఇక్కడ ఈ ఉంది. అసవర్ణ అచ్చుల పరమైతే క్రమంగా యా వా రాలు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ యా అనేది వచ్చింది. ఇక్కడ తీలోని ఇకరానికి అకారం పరమై యా వచ్చింది కాబట్టి మనకు యనాదేశ సంధి అని అవుతుంది. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్నలో ఇది కూడా తెలుగుకు సంబంధించిందే. ఏమ్యాది సంధికి సంబంధించి సరికాని వాక్యం ఇది? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మన టెక్స్ట్ బుక్లో చాలా ఉన్నాయి. ఈ ప్రశ్నలు డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో నుంచి అడగడం జరిగింది. సో ఈ ప్రశ్నలను మీరు కనుక ప్రాక్టీస్ చేయాలి, టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ మొత్తం మేము చదవాలి, గ్రామర్ చదవాలి అనుకుంటే మన టెక్స్ట్ బుక్ మెటీరియల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్ ద్వారా మీరు టెక్స్ట్ బుక్స్ కొరకు లింక్ అని చెప్పేసి ఒక లింక్ అయితే ఉంటుంది. దాంట్లో నుంచి మీరు బుక్స్ను కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు డైరెక్ట్గా డెలివరీ అనేది చేయడం జరుగుతుంది. ఎంయాదులకు అచ్చుపరమైతే సంధి వైకల్పికం. కిం ఏం అది, ఇది ఎంయాదులు. ఏమి అంటివి, ఏమంటివి, ఇక్కడ సంధి నిత్యము, ఏది కాదు. మనకు ఆన్సర్ ఏదవుతుంది ఊహించండి. ఒక్క 5 సెకండ్స్ గ్యాప్ తీసుకొని ఊహించండి ఏదవుతుంది అనేది. సో మనకు ఆన్సర్ వచ్చేసి ఎంయాది సంధి ఎప్పుడు వైకల్పికమే. సో ఆ సరికానిది ఏమవుతుంది, నిత్యం అన్నాడు కదా ఇది. సో ఇది మనకు ఆన్సర్ అవుతుంది, సరికాని వాక్యం అది. సో ఇక్కడ మనం కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సరికానిది ఏంటి, సరైనది ఏంటి అని చెప్పేసి కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతాం. అది జాగ్రత్తగా మనం చూసుకోవాలి. సో ఏమంటే ఏమనేది ఎడాగమం కావాలి, నిత్యం అనేది తప్పు. నెక్స్ట్ సోషల్ నుంచి ఒక ప్రశ్న చూసుకుంటే, భూమి తన అక్షంపై తాను తిరగడానికి భ్రమణానికి పట్టే ఖచ్చితమైన సమయం ఎంత? 24 గంటలు, 23 గంటల 56 నిమిషాలు 4.09 సెకండ్లు, 23 గంటల 50 నిమిషాలు 62 సెకండ్లు, 24 గంటల 10 నిమిషాలు. ఆన్సర్ ఏదవుతుంది మనకు? బి, 23 గంటల 56 నిమిషాలు 4.09 సెకండ్లు అనేది అవుతుంది. సాధారణ వ్యవహారాల్లో మనం రోజుకి 24 గంటలు అని పిలుస్తాం, కానీ భూమి ఎగ్జాక్ట్గా ఎంత టైం పడుతుందంటే ఇంత టైం మనకు పడుతుంది. దీన్నే నక్షత్ర దినం, సైడ్రియల్ డే అని చెప్పేసి కూడా అంటాం. సో ఇది 10 ప్రశ్నలు అండి. సో ఇంతకంటే డిఫికల్ట్ ప్రశ్నలు కూడా మనం నెక్స్ట్ టెస్ట్ సిరీస్లో కండక్ట్ చేయబోతున్నాం. సో వీలైనంత మంది ఈ టెస్ట్ సిరీస్ని రాసే ప్రయత్నం అయితే చేయండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్కి బిఎడ్ గ్రూప్స్లో అండ్ మీ ఇతర జిల్లాల్లో కానివ్వండి, మీ పక్కన లైబ్రరీస్లో కానివ్వండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది ఇది ఖచ్చితంగా టెట్ అనేది. సో ఈ ప్రశ్నలు ఏమి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా ఛానల్ని షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత ఈ వీడియోని లైక్ చేస్తే అంత రీచ్ వస్తుంది, ఎంత రీచ్ వస్తే అంత క్వాలిటీ ప్రశ్నలు మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. సో మేము ప్రశ్నలు ఇచ్చి ఎవరు చూడకపోతే మేము ప్రశ్నలు చేసి దండగా. సో ఎప్పుడైతే వ్యూవర్షిప్ అనేది తక్కువైపోతుందో మేము ప్రశ్నలు చేయడం అనేది ఆపివేయడం జరుగుతుంది. అందుకోసం మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.